తిరుపతి జిల్లా సూళ్లూరుపేట బాలికోన్నత పాఠశాల నందు ప్రధానోపాధ్యాయులు కె శేఖర్ పర్యవేక్షణలో అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ కేజే ప్రకృతి కుమార్ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే దేశంలోనే మొట్టమొదటి ప్రధానోపాధ్యాయురాలని, అందరూ చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలన్నదే తన ధ్యేయమని, ప్రతి విద్యార్థి విద్యార్థినులు తన అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
Today I am here to speak about Savitribai Phule, who is known as the first woman teacher in India. Savitribai Phule was born on 3rd January 1831 in Maharashtra. She belongs to Mali community. At the age of 9, she was married to Jyotiba Phule, Jyotiba Phule was at the age of 13. At that time, some low caste men and all the women were not allowed to go to school. Then she and her husband lead a movement to improve the study educational status of the women and mainly the Dalit people.
సూళ్లూరుపేటలోని జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో ఈరోజు సావిత్రిబాయి పూలే గొప్ప వ్యక్తి. అంటే ఇక్కడ వ్యక్తి అని ఎందుకు అన్నానంటే, ఆ మహాతల్లి మొట్టమొదట మన దేశానికి ఉపాధ్యాయురాలు. దానికి మునుపు ఆమె గొప్ప సంఘ సంస్కర్త, అంటే సోషల్ రిఫార్మర్ అంటాం. అంటే సమాజంలో జరుగుతున్నటువంటి స్థితిగతులను అర్థం చేసుకుని సమాజానికి అంటే ఒక ఇన్నోవేటివ్గా, అంటే ఒక మధ్యతరగతి కుటుంబాలకు మరియు పేద తరగతి కుటుంబాలకు చదువు పట్ల మక్కువ కలిగించే విధంగా సావిత్రిబాయి పూలే గారు ఒక సామాజిక సంఘ సంస్కర్తగా మరియు ఒక రచయిత్రిగా, తదనంతరము మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయునిగా కూడా దేశ చరిత్రలో ఆమెకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉన్నది. ఇలాంటి లెజెండరీ పర్సన్స్, ఇలాంటి చరిత్ర సృష్టించినటువంటి గొప్ప వ్యక్తులంతా కూడా స్వార్థాన్ని పక్కన పెట్టి నిస్వార్థంగా, అంటే ఇలాంటి గొప్ప వ్యక్తులు, ఇలాంటి మహానుభావులు, ఇలాంటి చారిత్రాత్మక పురుషులు వీళ్ళు మీ యొక్క దశ నుంచి, అంటే ఇదంతా కూడా అడాలసెన్స్ ఏజ్ మీరు, అవునా కదా? అంటే ఏది ధర్మము, ఏది అధర్మము, ఏది న్యాయము, ఏది అన్యాయము, ఏది స్వార్థము, ఏది నిస్వార్థము, ఏది వ్యర్థము, ఏది మంచి, ఏది చెడు, అవునా కదా? ఇలాంటి విచక్షణ జ్ఞానము ఎవరికైనా ఉంది అని అంటే నా దృష్టిలో మాత్రము చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థుల్లో ఉంది. ఆధ్యాత్మిక కోణంలో కనుక చూసినట్లయితే శక్తిమాతలకు అతి ఇష్టమైన, అతి ప్రీతికరమైన వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే అది బాలికలే. కాబట్టి మీరే, కాబట్టి మీ యొక్క సమక్ష